మీరు అర్థం చేసుకున్నట్లుగా చెప్పండి ఇరవై రోజు విశ్వాస ప్రకటనలు నేను కలవరం లేకుండా మరియు ప్రశాంతంగా ఉన్నానని ప్రకటిస్తున్నాను ప్రజలు లేదా పరిస్థితులు నన్ను కలవర పెట్టనివ్వను ప్రశాంతంగా ఉండే శక్తిని దేవుడు నాకు ఇచ్చాడని తెలుసుకొని ప్రతి కష్టాన్ని అధిగమించాను నేను నా జీవితాన్ని ఆనందంగా గడపాలని ఎంచుకున్నాను నేను నాటిన చోట వికసించాను నిచ్చలంగా ఉన్నాను మరియు దేవదూత సైన్యాల దేవుడు నా యుద్ధాలతో పోరాడుతున్నాడు ఇది నా ప్రకటన దైవిక ఆరోగ్యం కొరకు ఒప్పుకోలు ప్రకటనలు నేను శాశ్వత జీవితాన్ని గడుపుతున్నాను మరియు నేను మరణ రహితుడను అక్షయమైన వాడను నాశనరహితుడను మరియు నిత్యమైన జీవాన్ని కలిగి ఉన్నాను జీవాత్మ యొక్క నియమము నాలో పని చేయిచున్నందున నేను ఎటువంటి దుష్టత్వము మరియు రోగములకు లోబడి లేను దైవత్వం నాలో పనిచేస్తుంది మరియు నామంలో ప్రతి అనారోగ్యాన్ని మరియు బలహీనతను నేను అధిగమించాను ఆమెన్ నేనేమి చెప్తానో అవి అన్ని నేను కలిగి ఉంటాను నేను బలవంతుడను నేను ఆరోగ్యంగా ఉన్నాను నేను ఆశీర్వదించబడ్డాను నేను ధనవంతుడిని నేను శక్తివంతుడిని నేను అభిషేకించబడ్డాను నేను స్వతంత్రుడను నేను దేవునికి ప్రియమైన వ్యక్తిని నేను దేవుని దృష్టిలో మరియు మనుషుల దృష్టిలో దయ పొందుకున్నాను నేనేమి చూడగోరుతున్నాను అదియే పలుకుతున్నాను కానీ చూసేదానిని పలుకను నేను శ్రేష్టమైన విత్తనమును నేను దేవుని ఆలయంలో మంచి భూమి మీద నాటబడి ఉన్నాను నేను దేవుని ఆవరణలో ఉన్న ఖర్చూరం మొక్కవల వర్తిల్లుతున్నాను నేను తగిన సమయమందు సమృద్ధిగా ఫలిస్తున్నాను నేను ప్రభువునందు రసం కలిగి పచ్చగా ఉన్నాను నేను నా వృద్ధాప్యమందు కూడా వాడక తేజరిల్లుతాను నా ఆకు వాడదు నేను చేయినదంతయు సఫలమగుచున్నది యేసు ప్రభువు నామంలో నా కోసం మేలు కొరకు అన్ని పనులు జరుగుతున్నాయి నేను క్రీస్యేసులో ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకున్నాను నేను ఆత్మ సంబంధిని నా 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 ఆత్మకు ప్రాణం ఉంది ఆత్మ మరియు ప్రాణము ఒకే నివసిస్తుంది నా ప్రాణమునకు నా ఆత్మ ఆదేశిస్తుంది నా ప్రాణము విని దానిని స్వీకరించి నా శరీరానికి ఆదేశిస్తుంది నా శరీరము దానికి విధేయత చూపిస్తుంది యేసు ప్రభువు నామంలో నేను నా దేహంతో మాట్లాడుతున్నాను దేవుని యొక్క శక్తివంతమైన జీవితము నా జీవితంలో ఎల్లప్పుడూ స్పష్టంగా వ్యక్తపరచబడుతుంది నా శరీరానికి సంబంధించిన ప్రతి వివరము మరియు కణముపై జీవం పలుకుతున్నాను క్రీస్తు మనస్సు వలె పరిపూర్ణమైన మనస్సు నాకు ఉంది అది దేవుని వాక్యానుసారమైనదిగా ఉంది నా కండరములకు మరియు నరాలకు జీవం ఉంది నా కండరాలు మరియు నరాలకు బలము ఉంది నా హృదయము ప్రాణంతో నింపబడి ఉంది నా ఊపిరితిత్తులు మరియు కణజాలకు సాధారణ నిష్పత్తితో గాలి ప్రసరణ మరియు రక్త ప్రసరణ కలుగుతుంది నా మూత్రపిండాలు కాలేయం మరియు జీర్ణరసాలను తయారు చేయు గ్రద్ధి పరిపూర్ణ ఆరోగ్యకరముగా పనిచేస్తున్నాయి నా రక్తంలోని ప్రతి కణములోనూ జీవం ఉంది నా ఎముకలు కీళ్ళు మరియు మృదులాస్తిలు క్రమముగా మరియు దృఢమైనవిగా ఉన్నాయి నా మొత్తం ఎగువ మరియు దిగువ అవయవాలు అద్భుతంగా పనిచేస్తున్నాయి నా చూపు స్పష్టంగా మరియు పరిపూర్ణంగా ఉంది నా చెవులు స్పష్టంగా వినిపిస్తున్నాయి నా చర్మం మృదువైనదిగా ఆరోగ్యకరమైనదిగా దేవుని అందం కలిగి ఒక చిన్న శిశువు యొక్క చర్మం వలన ఉంది నా తల బలముగా ఉన్నాయి అవి ఎదగవలసిన దగ్గర బలముగా ఒత్తుగా ఎదుగుతున్నాయి తల వెంట్రుకలకు పెరుగుదలను విడుదల చేస్తున్నాను నా దంతాలు చిగుళ్ళు తవడ ఎముకలు నరాలకు ఆరోగ్యకరమైన రక్త సరఫరా కలుగుతుంది ఆరోగ్యకరమైనవి బలమైనవి మరియు లోపమేమీ లేకుండా పనిచేస్తున్నాయి నా హార్మోన్లు మరియు న్యూరోకెమికల్ ట్రాన్స్మిటర్లు అన్ని ఒకదానితో ఒకటి పరిపూర్ణ సామరస్యంతో పనిచేస్తున్నాయి వాటి విధులను సంపూర్ణంగా నిర్వహిస్తున్నాయి నా జీర్ణ వ్యవస్థ తీసుకున్న ఆహారంలన్నింటినీ జీర్ణం చేసి శక్తిని గ్రహిస్తుంది మరియు జీవక్రియ వ్యర్థ ఉత్పత్తులు క్రమం తప్పకుండా విసర్జిస్తుంది నేను అన్ని రకాల వ్యసనాలు మద్యం నికోటిన మాదక ద్రవ్యాలు అతిగా తినడము సాంకేతికత మీడియా వాయిదా వేయడము పుకారు సోమరితనము అతిగా నిద్రపోవడము బద్ధకము మరియు బలవంతంగా కొనుగోలు చేయడం వంటివి బందిఖానాలో వేసాను మరియు క్రీస్తు విధేత చూపడం వంటివి తీసుకున్నాను యేసు ఎలా ఉన్నాడో నేను అలా ఉన్నాను నా పురుష పునరుత్పత్తి వ్యవస్థ తగినంత మొత్తంలో మంచి చలనశీలత వీర్యమును ఉత్పత్తి చేస్తుంది నా స్త్రీ పునరుత్పత్తి వ్యవస్థ సకాలంలో గుడ్డు కణాలను ఉత్పత్తి చేస్తుంది అది పిండం పుట్టే వరకు సంరక్షిస్తుంది మరియు పోషిస్తుంది నా శరీరంలోని ప్రతి అవయవం ప్రతి కణజాలం దేవుడు సృష్టించిన పరిపూర్ణతలో పనిచేస్తుంది మరియు ప్రభువు నామంలో నా శరీరంలో ఏదైనా వైఫల్యం మరియు వైకల్యం ఉంటే నేను దానిని నిషేధిస్తున్నాను నా శరీరంలోని ప్రతి కణములోని విద్యుత్తు మరియు రసాయన పౌన పుణ్యాలు సామరస్యంగా మరియు సమతుల్యంగా ఉండాలని మరియు చెడు కణాలను జీర్ణం చేయమని నేను ఆదేశించాను నా మొత్తం శరీర నిర్మాణ శాస్త్రం మరియు శరీర ధర్మ శాస్త్రం క్రీస్తు యేసు మహిమలో పరిపూర్ణం చేయబడింది అలూయ ఆమెన్ తండ్రి దేవుడు నన్ను ప్రేమి నాకు నాకు తెలుసు తెలుసు యేసుక్రీస్తు కుమారుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు